మాది దర్శి మండలం శామంతిపూడి అన్న. ఈ చంద్రబాబు ఇట్లా చేయడం ఎందుకన్నా? ఈ పింఛన్లు 6 రోజు ఇచ్చారు ముసలోళ్ళకి పింఛన్లు. మంచాల మీద తీసుకొస్తానన్న వృద్ధుల్ని, నడవలేని వాళ్ళని, బాగలేని వాళ్ళని, మంచోళ్ళకి ఇబ్బంది పడి ఏమి చేస్తున్నారన్న నిమ్మగడ్డ రమేశ్వను, చంద్రబాబు వీళ్ళు పింఛన్లు ఆ విధంగా చేయటం వాళ్ళ ఉసురు ఖచ్చితంగా జరిగిందన్న. మా ఉసురు ఖచ్చితంగా జరిగింది. మా పింఛన్లు తీసుకునే వాళ్ళు మొత్తం ఉసురు మొత్తం తగిలిద్ది. ఆ రాధాకృష్ణ తగిలిద్ది, రామేశ్వరరావు తగిలిద్ది, అందరూ తగిలిద్ది, మొత్తానికి తగిలిద్ది. అట్లా అలాగే మొత్తానికి నా ఇంటికి 85,000 వస్తున్నాయన్న. నీ గుండా మేము బాగుపడ్డామన్నా. నాకు నాన్నగారి టైంలో నాకు గుండె సర్జరీ చేశారన్న. నాకు గుండె సర్జరీ చేశారు, మంచి అబ్బరు చూశారు. మా సచివాలయంలో మందులు అన్నీ డాక్టర్లు అమ్మ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారన్న. మాకు ఇచ్చిపోతారు మొత్తం. నీ మేలు ఎప్పుడూ మర్చిపోలేమన్నా. నువ్వే ఇంకా 20 సంవత్సరాలు ముఖ్యమంత్రి కొనసాగాలని కోరుకుంటూ మేమందరం సిద్ధంగా ఉంటాం అన్నా. మేము మీ ఎంట మేము సిద్ధంగా ఉంటాం. మా గుండెల్లో నిలిచిపోయారన్న మీరు అందరూ, నాన్నగారు మీరు అందరూ. ఇడుపుల బాయ కూడా వచ్చారన్న నేను నాన్నగారు గారికి, కాటివద్ద వారికి. అప్పుడు నాన్నగారు చనిపోయినప్పుడు దర్శి మండలంలో మేము నాన్నగారి బొమ్మ నేర్పించి ఫస్ట్ మొదట మేమే అన్నా నిన్ను తీసుకువెళ్దాం మేము. అక్కడ బసెట్టిపల్లి కాడ ఉండా చూడప్పుడు అక్కడికి మేమే తీసుకెళ్ళి మొట్టమొదటి మా శాంతిపూడిలోనే వేసామన్న నాన్నగారి బొమ్మ. మీరంటే అంత అభిమానం అన్నా మాకు. ఆ పింఛన్లైనా ఏదైనా మా ఇంటికి ఇంత చెందుతుందంటే నీ గుండా మాకు మేలు జరిగిందన్న. నాకు ఏదైనా మందులైనా సచివాలయాలైనా వయసు చిన్నదైనా సచివాలయాలు ఊర్లో నెంబర్ 1 చేసి ఉన్నాను. నాకు 40 ఏళ్ళ నుంచి ఓటు జరుగుతుంది. ఇంత చేసేవాడు ఎవరు లేరన్న, ఏ ముఖ్యమంత్రులు లేరు. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రులు లేరు. వయసు చిన్నదైనా బాగా చేసావన్నా నువ్వు పనులు. ఒక స్కూళ్ళు కానీ ఒక పిల్లలకి భోజనాలు కానీ నెంబర్ 1గా చేసావన్నా. నీ ఎమ్మిడి ఒక్కసారి ఫోటో దిగుదామని అనుకుందన్న. ఒక్కసారి ప్లీజ్ అన్నా, ఒక్కసారి నేను ఉంటానా పోతానా నా సర్జరీ ఒక్కసారి. అప్పుడు శాంతిపూడిలో దిగా, ఇప్పుడు నీ ఎమ్మడి తిరుగుదామని
దిగుదాను దిగుదాను లాస్ట్ చివరిలో దిగుదాను.
దిగలన్నా. నీ మేలు మర్చిపోలేము. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై జగన్మోహన్ రెడ్డి, జై జగన్మోహన్ రెడ్డి.
పైన ముఖ్యమంత్రి పీఠంలో అన్న
మన మేనిఫెస్టో మన ఎన్నికలు అయిపోయిన వెంటనే దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనలతో మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే మొట్టమొదటి సంతకం మనం పెట్టబోయేది మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించడమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
మైక్ ఇంకెక్కడన్నా?
అక్కడ వికలాంగుడు ఈ ఎడం చేతి వైపు.
హలో, అందరూ నమస్కారం. నా పేరు నరసింహారావు, దివ్యాంగ రక్ష ఫౌండేషన్ అధ్యక్షుడిని. నేను 2019కి ముందు చిన్న మాట చెప్తాను. అప్పుడు తెలుగుదేశం హయాంలో మా దివ్యాంగులు ఎంత కష్టపడ్డారంటే, జన్మభూమి కమిటీ అనే ఒకటి ఉండేది. వాళ్ళు డబ్బు రూపంలో కానీ లేదనుకో వాళ్ళ మనుషులు అయితే మాత్రమే పనిచేసేవాళ్ళు, పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. మీరు అప్పట్లో పాదయాత్ర చేశారు, కొన్ని హామీలు కూడా ఇచ్చారన్న. ఆ హామీలో ఇవ్వని ఒకటేంటంటే దేవుని దూతగా వాలంటీర్ని పంపించడం. ఈ వాలంటీర్లు ఇంటింటికి వచ్చి మీ రూపంలో దివ్యాంగులకి ఏం కావాలి, దివ్యాంగులకి ఎటువంటి హెల్ప్ కావాలి, ఒక ఫింక్షన్ గురించి మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. కానీ ఫింక్షన్ వాడు మాత్రమే కాదు, సదరం సర్టిఫికేట్ అయినా సరే, ఆధార్ కార్డు అయినా సరే, ప్రతి ఒక్కటి వచ్చి మేము కాళ్ళు బయట పెట్టకుండా చూసుకునే వాళ్ళన్నా. కానీ మీ 5 సంవత్సరాల గడువు తీరిన తర్వాత చంద్రబాబు నాయుడు తన అక్కుస మీ మీద ఏం చేయలేక దివ్యాంగుల మీద మరియు వృద్ధుల మీద పడ్డారన్న. అదేంటంటే వారం గతం నేను పేపర్లో విన్నాను, దివ్యాంగులకి ఇంటికి వచ్చి పింఛన్లు ఇస్తారంట వాలంటీర్ అన్నారు. తర్వాత 2వ తారీఖు 3 చూస్తే మళ్ళీ ఇవ్వనన్నారు. అదేందని చూస్తే చంద్రబాబు నాయుడు కొందరితోటి మళ్ళీ పిటిషన్ వేయించి పింఛన్ ఏదైతే ఉందో అక్కడికే వెళ్ళాలి, ఈ వాలంటీర్స్ ఏదైతే ఉన్నారో మీ దూతగా వెళ్ళి ఎలక్షన్ క్యాంపింగ్ చేస్తున్నారు కాబట్టి ఇది ఆపించేయమని పిటిషన్ వేశారంట. ఏదైనా సరే వేరే వేరే మార్గంలో చూపించాలి కానీ దివ్యాంగుల మీద వృద్ధుల మీద వాళ్ళ ప్రతాపం అని చెప్పన్నా ఖచ్చితంగా వాళ్ళు మాత్రం మట్టి కొట్టుకుపోతారు చెప్తున్నానన్న. ఇంకోటి ఏంటంటే నేను కల్లారా చూశాను, ఒక వృద్ధురాలు ఫింక్షన్కి వెళ్ళలేక వేరే వాళ్ళ దగ్గర కాల్ చేస్తే 5ంటికి వెళ్ళి ఆ పంచాయతీ ఆఫీస్ మూసేస్తున్నారన్న. ఎందుకు మూసేశారని అడిగితే పొద్దున 10ంటికి రమ్మన్నారు. వృద్ధురాలు 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు చూసారన్న ఎండ ఎలా బయట మండిపోతుందో, ఆ ఎండలో కూడా ఎవరు సహాయం లేకుండా కుంటుకుంటూ 10 నుంచి 11 గంటల వరకు గంట టైం పట్టింది. ఆ గంటలో వెళ్ళి కూర్చొని పైన చెట్టు లేదు, కూర్చోవడానికి ఎటువంటి అడుగో లేదు, ఎండలో 11:30 వరకు కూర్చొని పింఛన్ అందుకోకుండానే పడిపోతే మేము వెళ్ళి సంఘం తరపున వెళ్ళి ఆటోలో హాస్పిటల్ చూపించాము. డీహైడ్రేట్ వల్ల ఆమె పడిపోయిందని చెప్పి విన్నారు. ఈ కారణం ఎవరు అని చెప్పన్నా.